ఏంటి వీడు విచిత్రంగా ఉన్నాడని చూస్తున్నారా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఎక్కడున్నామంటే
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మేము ఉన్న ఇంటి దగ్గర ఒక చిన్న చెరువు టైప్లో కనిపించింది మిద్ది మీద.
అమ్మాయ్ అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఏయ్! వాడు పిల్లోడు లోపలికి వెళ్తుంటే ఆయన కూడా చూపిస్తా, అదిగో వెనక ఉన్నాడు వాడే. సో బాగుంది ఇక్కడ. ఇది కనిపించేసరికి అక్కడ నీళ్ళు ఉన్నారా వెళ్ళి చూద్దాం రా అంటే అని చెప్పేసి వచ్చాము ఇక్కడ. ఎవరెవరంటే నేను, ఇంకా చైతుగాడు, ఇంకా మన ఇంటి దగ్గర ఉండే చిన్న బిడ్డ. చిన్న బిడ్డ అంటే ఆడు బాగానే ఉన్నాడు భయంకరంగానే. సో అది చూపు మీకు తెలియాలి కదా ఎలా ఉందో అదే అనమాట. ఆ చెరువు ఇదే.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
లైటింగ్ ఇటు ఇటు పడుతుంది అది. ఈ సూర్యుడు ఇక్కడున్నాడు అందుకని చెప్పి లైట్ రిఫ్లెక్స్ ఇటు పడుతుంది. చూడండి ఎలా ఉంది.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
కొంచెం తెల్లగా కనిపిస్తున్న ఈ ఎండ సూర్యుడు సూర్యుడి వల్ల కొంచెం తెల్లగా కనిపిస్తున్నాను కదా. సో మాట్లాడండి రా ఏదో ఒకటి.
ఇంకేంది దగ దగ మెరుస్తుంది బాగా. హాయ్.
హాయ్ హాయ్ అంటే సరిపోతుందా?
సరే బాయ్.
సరే బాయ్.
ఎవరు మమ్మీడు
షారుఖ్ ఖాన్ ఎన్న పేరు చైతు, ఎన్న పేరు చింటూ.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అందరూ చూడండి.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏం చేయాలో తెలియలేదు. టైం అయితే ఇప్పుడు లిటరల్లీ నాలుగైతే అవుతుంది.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు.
పడుకుందామంటే మళ్ళీ నైట్ నిద్ర రాదేమో అనే ఒక చిన్న డౌట్.
మరి నన్ను ఏం చేయమంటారు?
అందుకే ఎక్కడికైనా వెళ్దాం రా అంటే పైకి ఎక్కాము.
మన కోసం ప్రాణాలు ఇచ్చి
ఇక్కడ నీళ్ళు కనిపించేసరికి ఇక్కడికి వచ్చేసాం మేము. సో మాతో పాటు ఒక పర్సన్ అయితే మిస్ అయ్యాడు, మా బావ. పాపం ఆయనకి జ్వరం అంట. ఆయనకి జ్వరం త్వరగా తగ్గిపోవాలని మేము కోరుకోండి.
బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగరటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి.
మా బావ ఉంటే ఇంకా లె వేరే లెవెల్ ఉండే.
నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే బ్రదర్.
ఇక్కడ మీకు చూపిస్తా చూడండి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
సూర్యుడు కనిపిస్తుండు కానీ నేను కనిపించట్లేదు కదా.
బాగుందిరా గాలి.
ఆయన మబ్బులో పోతుండు, ఏం చేయమంటారు ఇక.
టైం అవుతుందా ఇంకా?
సో ఒకప్పుడైతే మేము కాలేజు చదువుకునే రోజుల్లో అయితే ఇక్కడ బాగా రచ్చ రచ్చ చేసినాం. ఒక చిన్న టైప్లో ఇంద్రధనుషుని కూడా క్రియేట్ చేసినాం బైక్తోని.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ఏ రాండ్రా, ఏం మాట్లాడాలరా, నేను పిచ్చి పిచ్చి కుక్కలా మాట్లాడుతున్నా అక్కడిని.
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
హాయ్ ఫ్రెండ్స్, మీరైతే మరియు గమ్మలేసుకోండి.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
పలుకు పలుకు లోకే.